అందరికీ నమస్కారం, welcome to our channel. గత 3-4 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణానికి సంబంధించి సంచలన నిజానిజాలు అనేవి బయటికి రావడం జరిగింది. మనందరికీ తెలిసిందే, Pastor Praveen Pagadala Hyderabad to Rajahmundry via తనకున్నటువంటి బుల్లెట్ బైక్ మీద రోడ్డు ప్రయాణం చేయడం జరిగిందనమాట. కాకపోతే అతను ఒక చోట ప్రమాదానికి గురై మరణించడం జరిగింది. దాని మీద రకరకాల వాదనలు కూడా మనం విన్నామన్నమాట. కొంతమంది అయితే ఏకంగా ఇది ఖచ్చితంగా హత్యే, ప్రవీణ్ పగడాల అనేటటువంటి క్రైస్తవ మత ప్రచారకుణ్ణి హిందువులు లేదా ముస్లింలు ఎవరైనా కావచ్చు, వేరే రిలీజియన్కి సంబంధించినటువంటి వాళ్ళు చంపేయడం జరిగింది, ఇది ఖచ్చితంగా హత్యే అని చెప్పేసి తమ యొక్క వాదనలు వినిపించడం జరిగింది. మరికొంతమంది అని ఎందుకంటానంటే డైరెక్ట్గా వాళ్ళ పేర్లే చెప్పచ్చు అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులైతే ఏకంగా ఇది క్రిస్టియన్ సమాజాన్ని తొక్కేయడం కోసం, క్రిస్టియన్ సమాజాన్ని నాశనం చేయడం కోసం క్రైస్తవులనందరినీ సమూలంగా ఆంధ్రప్రదేశ్లో లేకుండా తుడిచిపెట్టేసేటటువంటి దుశ్చర్య ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే చేసిందని చెప్పేసి ప్రభుత్వం పైన కూడా ఆ నెపాన్ని నెట్టేసేటటువంటి ప్రక్రియకు వాళ్ళు పూనుకోవడం జరిగిందనమాట. ఇక మరికొంతమంది అయితే కనుక రాజకీయ వలస పక్షులు అంటారు వీళ్ళని. వీళ్ళు అయితే మాత్రం ఏకంగా దళిత సమాజాన్ని కూటమి ప్రభుత్వం నాశనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది అని చెప్పేసి కూడా ఈ ప్రవీణ్ పగడాల మరణం మీద పేలాలు ఏరుకునేటటువంటి కార్యక్రమానికి అయితే వాళ్ళు తెరతీయడం జరిగింది. అసలు ఈ ప్రవీణ్ పగడాలకు సంబంధించి అతని మరణానికి సంబంధించి ఏం జరిగింది అనేది మనం చాలా క్లారిటీగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. దానికి సంబంధించి పోలీస్ శాఖ కొన్ని సీసీటీవీ ఫుటేజెస్ని రిలీజ్ చేయడం జరిగింది. అవేంటనేది మనం చూద్దాం. అన్ఫార్చునేట్లీ మనకు ఆ వీడియోస్ అనేవి ప్లే అవ్వట్లేదు. కానీ మీకు సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే యూట్యూబ్లో కావచ్చు, ప్రముఖ న్యూస్ ఛానళ్ళల్లో కూడా ఆ వీడియోస్ని ప్లే చేస్తూ ఉన్నారు. మనము ప్రత్యేకంగా ఈ న్యూస్ ఆర్టికల్స్ని మనము విశ్లేషించుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. సో సింపుల్గా ఇక్కడ ఏంటంటే విజయవాడలో ఆ 4 గంటలు అని చెప్పేసి టైటిల్ మీద పెట్టారు. పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో విడుతున్న చిక్కుముళ్ళు అని చెప్పేసి పెట్టారనమాట. విజయవాడ రాకముందే ఒకసారి రోడ్డు ప్రమాదం జరిగింది అని చెప్పేసి క్లారిటీగా వచ్చేసింది అనమాట. నేను గతంలో చేసినటువంటి వీడియోలలో కూడా చాలా క్లారిటీగా చెప్పాను. ఆ రోజు ప్రమాదం జరిగిన రోజే ప్రవీణ్ పగడాల అనేటటువంటి వ్యక్తి తన బుల్లెట్ వాహనాన్ని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితిలో లేడు. మేబీ అది ఆల్కహాల్ పుచ్చుకొని అయినా ఉండొచ్చు, లేదంటే గనక విపరీతమైనటువంటి అలసట వల్ల వచ్చిన నిద్ర వల్ల కావచ్చు. ఏదైతేనే అతను కంట్రోల్ చేసే పరిస్థితిలో కనిపించలేదు ఆ సీసీటీవీ ఫుటేజ్లో అని నేను చెప్పడం జరిగింది. సేమ్ అదే ఇక్కడ అతను ప్రమాదంకి గురయ్యి చనిపోవడానికంటే ముందే, అంటే ఒక ప్రమాదానికంటే ముందు ఇంకో ప్రమాదం ఆల్రెడీ జరిగి ఉందన్నమాట. ఇక పగిలిన బుల్లెట్ హెడ్ లైట్, పాస్టర్ చేతికి గాయాలున్నాయి. అంటే ఫస్ట్ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు అతని బండికి సంబంధించి హెడ్ లైట్ ఉంటుంది కదా, ఆ హెడ్ లైట్ ఆల్రెడీ పగిలిపోయింది. అదే మనకు టోల్ గేట్ దగ్గర కనిపించినటువంటి వీడియోలో చాలా స్పష్టంగా ఉందన్నమాట. అతనికి ఆ బండికి సంబంధించి హెడ్ లైట్ పగిలిపోయింది. అతను ఇండికేటర్ మీద డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. అంటే క్రీస్తు అంటే యేసు ప్రభు అతనికి చాలా క్లియర్గా ఒక వార్నింగ్ ఇచ్చాడు. అరే బాబు, నువ్వు డ్రైవ్ చేయొద్దు, సైలెంట్గా ఓ చోట పండుకో, నీకు ప్రమాదం ఏర్పడేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి ప్రభు ఆయనకు ఒక వార్నింగ్ ఇచ్చినప్పటికీ ఆయన వినలేదు. సర్కస్ ఫిట్ చేయడానికి ప్రయత్నం చేశాడనమాట. హెడ్లైట్ లేకుండా హైవేలలో బుల్లెట్ బండ్లను డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం ఏంటి అసలు, నాకేం అర్థం కాలేదు. గొల్లపూడి పెట్రోల్ బంకు వద్ద చేరే సమయానికి సిబ్బందితో మాట్లాడలేని స్థితిలో ఆయన సైగలు చేయడం జరిగింది. అంటే పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకోవడం కోసం అని చెప్పేసి అతను ఆగడం జరిగింది. కానీ అక్కడ పెట్రోల్ పట్టేటటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళతో కనీసం ఇన్ని లీటర్ల పెట్రోల్ పట్టు అని చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఆయన కేవలం సైగల ద్వారా పెట్రోల్ కొట్టించుకోవడం జరిగింది. అక్కడ ఫోన్పే కూడా చేశాడంట 850 రూపాయలు సంథింగ్. రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర రెండో యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, వాళ్ళు ఈ ప్రవీణ్ని పక్కన కూర్చోబెట్టారన్నమాట. పక్కన కూర్చోబెడితే అక్కడ 3 గంటల సేపు నిద్రపోయాడు ఈ ప్రవీణ్. మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని పాస్టర్కు ఎస్ఐ సుబ్బారావు గారు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నిద్రమత్తులో ఆయన డ్రైవ్ చేయలేదు, ఆయన క్లియర్గా ఆల్కహాల్ తాగేసి డ్రైవ్ చేయడం మొదలుపెట్టారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు ఈ పాస్టర్ గారు ఎవరనే విషయం కూడా తెలియదు ఆయనకు. ఆయన తాగి డ్రైవ్ చేయడం ప్రమాదకరం అని చెప్పేసి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వెళ్ళొద్దని వారించినా కూడా ప్రయాణం చేయడం మొదలుపెట్టాడు ఈ పాస్టర్ ప్రవీణ్. ఆ ట్రాఫిక్ పోలీసులు వాళ్ళంతా వెళ్ళొద్దు, ఇది నువ్వు ఆల్రెడీ ఫుల్గా తాగేస్తున్నావు, తాగున్నావు కాబట్టి నువ్వు డ్రైవ్ చేయొద్దు అని చెప్పేసి ఎంత వద్దని చెప్పినా ఆయన ప్రయాణం చేశాడు. తిరిగి ఏలూరుకు వచ్చిన తర్వాత ఏలూరులో ఆయన మళ్ళీ వైన్ షాప్కి వెళ్ళి ఆల్కహాల్ కొనడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజెస్ మొత్తం పోలీసులు క్లియర్గా తీసుకోవడం జరిగింది. సో టోటల్గా హైదరాబాద్ టు రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి వరకు దాదాపు 300 సీసీటీవీ ఫుటేజెస్ను పరిశీలించిన తర్వాత నిర్ధారించారు పోలీసులు, ఇది హత్య కాదు, ఇది ఖచ్చితంగా ప్రమాదమే. ఆయన ఫుల్గా తాగేసున్నాడు, తాగేసి డ్రైవ్ చేయడం వల్ల 2-3 యాక్సిడెంట్లు అయ్యాయి ఆయనకు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తే కనుక మీరు ఇది ప్రవీణ్ యొక్క వెహికల్ అనమాట. ఇది ప్రవీణ్ వెహికల్ ఇది. సో ఇక్కడ హెడ్ లైట్స్ అన్నీ పగిలిపోయి ఉన్నాయి. ఇక్కడ టైమింగ్స్తో సహా వేసేసారనమాట. 24వ తేదీ సాయంత్రం 4:45 నిమిషాలకు ప్రవీణ్ గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గరికి రావడం జరిగింది. 5:13 గంటలకు 5:13 మహానాడు సర్కిల్లో జాతీయ రహదారి అంటే నేషనల్ హైవే మీద కనిపించాడు. 5:30కు పోలీసులు రామవరప్పాడు రింగ్ రోడ్డు వద్ద ట్రాఫిక్ బూత్ వద్దకు తీసుకొచ్చారు. 5:30 నుంచి 8:20 వరకు ట్రాఫిక్ బూత్ ఎదురుగా గడ్డిలో ఆయన పడుకోవడం జరిగింది. రాత్రి 8:47 గంటలకు రామవరప్పాడు రింగ్ రోడ్డు నుంచి ఏలూరు వైపు వెళ్ళాడు. సో ఇది ఇంత క్లిస్టర్ క్లియర్గా ఇది ఒక ప్రమాదం, ఇది హత్య కాదు, ఇతన్ని ఎవరు కూడా ఏమీ చెయ్యలేదు, కంప్లీట్గా అతన్ని బాధ్యత రాహిత్యం వల్ల, అతని నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ప్రమాదం అని ఇంత క్లారిటీగా మనందరికీ తెలుస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, లేదంటే హిందూ సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని ఎప్పుడు ఎల్లప్పుడూ వ్యతిరేకిస్తూ విమర్శిస్తూ ఉండేటటువంటి కొంతమంది మత గజ్జి వెధవలు కావచ్చు, లేదంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే వాళ్ళకున్నటువంటి పర్సనల్ ప్రయారిటీస్ కోసమో ప్రభుత్వం మీద బురద చల్లేటటువంటి కార్యక్రమం నిత్యం చేస్తూ ఉండేటటువంటి ఈ రాజకీయ వలస పక్షులు కావచ్చు, ఎవరైతేనేం ఈ ప్రవీణ్ అనేటటువంటి క్రైస్తవ మత ప్రచారకుడి మరణాన్ని రాజకీయం చేసేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నారన్నమాట. గత 4 రోజుల నుంచి ఇదే జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇటువంటి దిక్కుమాలినటువంటి చర్యలకు పాల్పడి దాని ద్వారా మీరు రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే అది ఎలా ఉంటుందంటే శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఉంటుంది, లేదంటే శవం కోసం రాబందులు గద్దలు ఎదురు చూసినట్టు మీరు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. బేసిక్గా ఆంధ్రప్రదేశ్లో శవ రాజకీయాలు చేయడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పేటెంట్ రైట్స్ అన్నమాట. వాళ్ళు తప్ప ఇంకా ఏ పార్టీ వాళ్ళు కానీ ఏ రాజకీయ నాయకులు కానీ శవ రాజకీయాలు చేసేటటువంటి పరిస్థితి లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇటువంటి సంఘటన ఒకటి జరిగింది అని తెలియంగానే ఇక అక్కడి నుంచి బయలుదేరిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేసి అక్కడ నిలబడుకొని ఇక రాజకీయం చేయడం మొదలుపెట్టేశారు. ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులకు రక్షణ లేదు, ఆంధ్రప్రదేశ్లో దళితులకు రక్షణ లేదు, ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ సమాజాన్ని నిర్మూలించడం కోసము మూలంగా తుడిచిపెట్టేందుకు కుట్రలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఏదేదో ఇష్టం వచ్చినట్టు ఈశ్వరుడు నాలుకిచ్చినాడు కదా అని ఇష్టానుసారం రాజకీయ విమర్శలు చేసుకుంటా ఆ శవం దగ్గర కూడా రాజకీయం చేసుకుంటా చిల్లర రాజకీయం చేయడం మొదలుపెట్టారనమాట. అసలు ఇతను దొబ్బి తాగి డ్రైవింగ్ చేయడం ఏంది?
అక్కడ పోలీసులు చాలా క్లారిటీగా వద్దురా బాబు, నువ్వు ఆల్రెడీ తాగేస్తున్నావు, ఇంతగా నువ్వు డ్రైవ్ చేయొద్దు, నీ బండి కూడా ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది, బాడీ మీద ఆల్రెడీ దెబ్బలు ఉన్నాయి, నువ్వు ఇంత అలసటతో ఇంత తాగేసినప్పుడు, అందులోనూ మీకు క్లారిటీకి చెప్పాలండి, ఇది అసలే వేసవి కాలం. ఈ వేసవి కాలంలో పట్టపగలు ఆయన గారు మద్యం సేవించడం ఏంది? మద్యం సేవించి రోడ్డు ప్రయాణం అది కూడా టూ వీలర్లో చేయడం ఏంది? మామూలుగా ఒక 10 నిమిషాలు రోడ్డు మీద నడిస్తేనే మనకు కింద పైన మొత్తం అంతా పొగలు సెగలు వస్తాయి. అటువంటిది అంత మందు తాగి టూ వీలర్లో డ్రైవింగ్ చేస్తే డీహైడ్రేట్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోక ఏం చేస్తారు? ఆ మాత్రం సెన్స్ లేదా? చదువుకున్నారుగా, 10 మందికి ఫిలాసఫీలు చెప్తారుగా, మతాన్ని ప్రచారం చేస్తారుగా, దేవుడి వాక్యాలను ప్రచారం చేస్తారుగా, మరి అంత చిన్న సెన్స్ లేదా? ఇంత ఎండల కాలంలో ఇంత బగ బగ బగానున్నాయి, ఎక్కడ చూసినా 37-40 డిగ్రీల టెంపరేచర్ ఉంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఇష్టం వచ్చినట్టు కడుపు నిండా పూటుగా తాగేసి టూ వీలర్ల మీద సర్కస్ ఫీట్లు చేస్తే డీహైడ్రేట్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోరా? సెన్స్ లేకపోతే ఇంకా ప్రమాదాలు జరగవంటే ఎందుకు జరగవు? జరుగుతాయి ఖచ్చితంగా. ప్రాణాలు పోవా అంటే ఎందుకు పోవు? పోతాయి ఖచ్చితంగా. ప్రజలు కూడా కొంచెం కాన్షియస్ మీద బతకాల్సి ఉంటుంది. ఇక ఈ రాజకీయ వ్యభిచారుల గురించి అయితే మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ బ్రతుకే శవాలు కనపడితే దానిల మీద చిల్లర ఏరుకునేటటువంటి బతుకు అన్నమాట. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.